K T V news కి స్వాగతం. నేను సుమలత. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత నేతల నుంచి కడప నగరంలో ప్రభుత్వ భూములను కాపాడాలని అఖిలపక్ష కన్వీనర్ గ్రేటర్ రాయలసీమ అభివృద్ధి వేదిక నాయకులు కారు ఆంజనేయులు డిమాండ్ చేశారు. కడప కార్పొరేషన్ కార్యాలయం ముందు వివిధ పార్టీలు, ప్రజా సంఘాల నాయకులతో కలిసి ఆయన నాయకత్వంలో ఆందోళన నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కడప నగరంలో భూ కబ్జాదారులపై కఠినమైన చర్యలు తీసుకోకపోతే ప్రభుత్వ భూములు మిగలవని ఆవేదన వ్యక్తం చేశారు.
రెండు వేల సంవత్సరం నుంచి ఇప్పటిదాకా కడప నాలుగు సార్లు మునక గురైంది. ఈ నాలుగు సార్లు మునక గురి అయినా కూడా ఇటు కార్పొరేషన్ కానీ ఇటు రెవెన్యూ యంత్రాంగం కానీ చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నది. కడప నగరపాలక సంబంధించిన కొంతమంది ప్రజాప్రతినిధుల సహకారంతో బుగ్గవంకలో ఈ మధ్యగా ఈ పది రోజుల కాలంలో వెంచర్లు వేస్తూ ఉన్నారు. నలభై రెండు ఎకరాలు ఉంటే ఈరోజు కుచించకపోయింది. అంటే రైల్వే బ్రిడ్జి ఆనుకొనే ఉన్నటువంటి మొత్తం భూమిని కబ్జా చేసి వెంచర్ వేశారు. ఇప్పటికే ఆర్డీఓ దృష్టికి, జేసీ గారి దృష్టికి, కమిషనర్ గారి దృష్టికి తీసుకుపోయాం. ఇప్పటి వరకు చలనం లేదు. ఆ వెంచర్లోనే ఒక యాభై సంవత్సరాల కిందట రైల్వే అవసరాల కోసం, నీటి అవసరాల కోసం పంపు సెట్ను ఏర్పాటు చేయడం ఉంది. వాటర్ పంపు సెట్ను కూడా ధ్వంసం చేసి పగలగొట్టేసి ఆ ప్లేస్లోనే, సేమ్ ప్లేస్లోనే ఈరోజు వెంచర్ వేశారు. ఈ వెంచరే సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా చెప్తోంది, వాగులు వంకలు కాపాడమని చెప్పి. మరి ఐఏఎస్ అధికారి ఈ కడప నగరానికి కమిషనర్గా ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి విఆర్ఓలు, ఇక్కడ ఉన్నటువంటి సచివాలయాలు, అక్కడ ఉన్నటువంటి కార్పొరేటర్లకు తెలియకుండా ఈ వ్యవహారం జరగలేదు అని చెప్పి మేము అభిప్రాయపడతా ఉన్నాం. అక్కడ ఉన్నటువంటి యంత్రాంగానికి పూర్తి సహకారంతో ఈ కబ్జా జరిగింది అని చెప్పి మేము ఒక నిర్ణయానికి వచ్చాం. నిన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు సందర్శించాం. ఈరోజు అధికారులకు కూడా విన్నవించాం. రైల్వే కంప్లైంట్ కూడా చేయబోతా ఉన్నాం. తర్వాత ఇరిగేషన్కి కూడా కంప్లైంట్ చేయబోతా ఉన్నాం. తక్షణం అక్కడ ఉన్నటువంటి గోడలు అన్నిటి కూడా తీసేసి, అక్కడ ఉన్నటువంటి రోడ్లను తీసేసి వెంచరేసి దాన్ని పార్కుగా మార్చాలా అని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లా చేయకపోతే ఆ అది ప్రజా అవసరాల కోసం ప్రజలకు చెందే రకంగా మొత్తం అన్ని రాజకీయ పార్టీలు పూనుకుంటాయని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఆ వెంచరేసినటువంటి వాళ్ళను తక్షణం అదుపులోకి తీసుకోవాలి. దాని వెనకాల ఎవరెవరు ఉండరు అనేటువంటి విషయాలు తీయాలి. ఆ రకంగా రైల్వే వాళ్ళు కూడా కేసు పెట్టాలి, ఇరిగేషన్ వాళ్ళు కేసు పెట్టాలి, కార్పొరేషన్ వాళ్ళు, రెవెన్యూ వాళ్ళు, అంటే ఉమ్మడి కేసులు కాకుండా డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ వైజ్గా కేసు పెట్టాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. అట్లా చేయకపోతే ఇది ఒక రాజకీయ, అంటే కడప నగరాన్ని మునిగిపోయేదానికి ఈ యంత్రాంగం సహకరిస్తుంది కాబట్టి కరపత్రం తీసుకొచ్చి లక్ష కుటుంబాలకు కరపత్రం చేరే రకంగా అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు ఉమ్మడి ఆందోళన కార్యక్రమానికి పిలిపిపోతా ఉన్నాం. అందుకని ఇప్పటికైనా అది రాజకీయ అంశంగా మారకుండా కడప నగరాన్ని మరొకసారి మునిగిపోకుండా రక్షించాల్సినటువంటి బాధ్యత అన్ని రాజకీయ పార్టీల పైన, అన్ని ప్రజా సంఘాల పైన ఉందని చెప్పి మేమందరం ఒక అభిప్రాయానికి వచ్చి ఈ కార్యక్రమానికి పూనుకున్నాం.
పార్టీ వాళ్ళు ఉండరని చెప్పి నిన్న మేము పర్యటన పోయినప్పుడు డిప్యూటీ మేయర్ గారి పేరు అక్కడ స్పష్టంగా చెప్పారు మాకు. ఆయనే పంపిస్తే మేము వచ్చినామని చెప్పి కూడా అక్కడ మాకు మా అందరి ప్రతినిధి బృందానికి ఆయన పంపించినటువంటి వాళ్ళు ఇద్దరు మాతో చెప్పడం జరిగింది.